దళితుల సంక్షేమం చెందాలంటే దళిత పక్షపాతి చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని టీడీపీ రాష్ట్ర ఎస్సీసెల్ కార్యదర్శి గురిపే భరత్ పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా గోకవరం అంబేద్కర్ సెంటర్ వద్ద దళిత గళం వినిపించిన స్థానిక నాయకులు ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని, నియోజకవర్గం అభివృద్ధి చేయాలంటే జ్యోతుల నెహ్రూ వల్లే అవుతుందని అన్నారు. దళితులంతా ఏకం కావాలని, అఖండ మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మరిన్ని విషయాలను మీడియాకు వెల్లడించారు.
గోకవరం మండలం గోకవరం హెడ్ క్వార్టర్లో తెలుగుదేశం పార్టీ తరపు నుంచి జ్యోతుల నెహ్రూ గారు ఆదేశాల మేరకు ఆయన గెలుపు కోసం దళిత గళం అనే కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు గోకవరం హెడ్ క్వార్టర్లో ప్రతి దళిత వాడలో సందర్శించడం జరిగింది. ఇందులో మాలా మాదిగా తారతమ్య భేదం లేకుండా ప్రతి దళిత సోదరులు కూడా ఇంటింటి ప్రచారం మొదలెట్టారు జ్యోతుల నెహ్రూ గారి గెలుపు కోసం. అలాగే ఎంపీ అభ్యర్థి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారి గెలుపు కోసం దళిత సోదరులందరూ కూడా ప్రతి గడప గడపగా వెళ్ళి మరి ఓటు వేయమని చెప్పి ప్రార్థించడం జరిగింది. మేము ప్రతి ఇంటికి వెళ్తుంటే నియోజకవర్గం మొత్తం మీద కిర్లంపూడి, గండేపల్లి, గోకవరం మండలం ప్రతి దళిత గడప తొక్కాము. ఎప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి దరిద్రం వదిలిపోద్దని చెప్పేసి దళితుల నుంచి స్పందన, మహిళలు ప్రధానంగా మహిళలు ఈ దరిద్రం వదిలిపోతే బాగుంటుంది బాబు, తొందరగా ఎలక్షన్ అయితే బాగుందని చెప్పేసి వాళ్ళు మాకు ఎదురు వచ్చేసేసి స్వాగతం పలుకుతున్నట్టు పరిస్థితి తీసుకొచ్చారు. అంటే దీన్ని బట్టి ప్రజలు ఎంత ఇసుకుపోయారో అర్థమవుతుంది. ఇదివరకు గతంలో 2019లో జగన్మోహన్ రెడ్డి విజయం కోసం ప్రతి దళితులు కూడా మరి అతని మాటలు నమ్మి మోసపోయి భంగపడ్డారు. దానికి ప్రతీకారంగా ఇప్పుడు 2024లో రేపు జరగబోయే ఎలక్షన్లో ఇదే దళితులు అతను గద్దె దించడం కోసం సిద్ధంగా ఉన్నారు. దానికి ఉదాహరణ మేము తిరిగే ప్రతి గడపకి వచ్చిన స్పందన దృష్టిలో పెట్టుకుని మేము ఈ విషయం చెప్తున్నాం. ప్రధానంగా మరి చంద్రబాబు నాయుడు గారు.